హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం natukodi pulusu ragi sangatiని ఎలా చేయాలో చూసేద్దామా. ఇంతకుముందు కూడా నా ఛానల్లో నాటుకోడి పులుసుతోటి వీడియోస్ ఉన్నాయి. కాకపోతే అక్కడ చేసిన కర్రీను ఇప్పుడు చేసే కర్రీను డిఫరెన్స్ అనమాట. సో ఇలా పచ్చి మసాలా పెట్టి మనం natukodi pulusu చేసామంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ వచ్చేసి నాటుకోడిని అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు పట్టించేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో మనం కర్రీ సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క ఇలా ఒక బిర్యానీ ఆకునైతే యాడ్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఉల్లిపాయలనైతే ఇలా మనం పేస్ట్ లాగా పట్టుకొని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ అనేది బాగుంటుంది సంగటిలోకి అనమాట. పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఆనియన్ పేస్ట్ అనేది ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని కూడా యాడ్ చేద్దాం. ఉప్పు, కారం, పసుపు అనేది ఆల్రెడీ మనం చికెన్కి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, సరిపోలేదు అనుకుంటే మనమైతే ఫ్రై అయ్యేటప్పుడు కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనమైతే చికెన్ మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ చికెన్ అనేది చక్కగా మనం ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా మనం మొత్తాన్ని కలిపేసి మనం మూత పెట్టేసి కాసేపు అయితే ఉడికి నార్మల్గా విజిల్ పెట్టకుండానే సైడ్కి అయితే మూత పెట్టేసుకొని మనమైతే చికెన్ అయితే ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే మొత్తాన్ని అయితే కలుపుకుందాం. ఇలా మనకు ఆయిల్ అనేది చక్కగా తేలే వరకు అయితే మనమైతే చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కాసేపు అయితే చికెన్ని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, మనకు చికెన్లో ఉన్న ఆయిల్ అనేది ఇలా చక్కగా మనకు రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ చికెన్లోకి టమాటో పేస్ట్ను యాడ్ చేసుకుందాం. మీడియం సైజు ఒక రెండు లేదా మూడు టమాటోస్ని అయితే, పెద్దవైతే రెండు తీసుకుంటే సరిపోద్ది, చిన్నవి అయితే రెండు. ఇలా చక్కగా మనం పేస్ట్ లాగా పట్టుకొని యాడ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా మనమైతే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా టమాటో పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మొత్తాన్ని కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం మూత పెడదాం, విజిల్ పెట్టకుండా. ఇప్పుడు ఇందులో మెయిన్గా మనం పచ్చి మసాలాని యాడ్ చేస్తున్నాం కదా, పచ్చి మసాలా కోసం ఏమీ ఫ్రై చేయని అవసరం లేదండి. ఎందుకంటే ఈ మసాలాని అయితే మనం చికెన్లో ఫ్రై చేస్తాం కాబట్టి. ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఆరు లేదా ఒక ఏడు లవంగాలు, ఒక రెండు లేదా మూడు ఇలాచి, దాల్చిన చెక్క ముక్కలు, ఇలా మనం మసాలాలు అనేది ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవచ్చండి. మనం చేసే కర్రీని బట్టి మనకు గ్రేవీ అనేది ఎంత కావాలి అనే దాన్ని బట్టి మనమైతే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా నాలుగు లేదా ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు ఇలా ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా మనం పేస్ట్ లాగా పట్టుకోవాలి మెత్తగా.
ఇలా మనం పచ్చి మసాలా వేసి natukodi pulusu చేసామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఫైనల్గా మనకు టమాటోస్ కూడా చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలేదు కదా. ఇప్పుడు వచ్చేసి మనం కారం సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తాన్ని అయితే కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా పట్టుకున్న పచ్చి మసాలాను కూడా యాడ్ చేసుకొని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత చక్కగా ఈ మసాలాలు, కారము ఇవన్నీ ఫ్రై చేసుకుంటే మనకి ఈ natukodi pulusu అనేది టేస్ట్ అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే మొత్తాన్ని అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అనేది మనకు ఎంత అవసరమో అంతే యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మనం ఎక్కువగా పట్టామంటే అవసరం లేదు అనుకుంటే అదంతా యాడ్ చేసుకొని అవసరం లేదు, మనం వేరే కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇప్పుడు నేను పట్టింది ఒక రెండు స్పూన్ల దాకా అయితే మిగిలింది. ఫైనల్గా మొత్తాన్ని అయితే ఒకసారి కలిపేసుకుందాం. మూత పెట్టేసి ఇంకాసేపు అయితే మనం ఉడికించుకుందాం. చక్కగా ఈ మసాలా అనేది కూడా ముక్కకి పడుతుంది, చక్కగా ఏగుతుందనమాట. చూసారు కదా, ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే మీకు చూపిస్తున్నాను. మనకు ఆయిల్ అనేది చక్కగా మనకు చికెన్ నుంచి ఇలా సపరేట్ అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకుందాం. మనకు మసాలా అనేది ఇప్పుడు ఇంకా ఫ్రై అయిపోయింది కాబట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి మనమైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేసి మనకు హైలో ఒక రెండు, సిమ్లో ఒక రెండు వస్తే చక్కగా మనకు చికెన్ అనేది ఉడికిపోతుందండి. చూసారు కదా, నేను చేస్తున్న కర్రీకి ఇంత వాటర్ అనేది నాకైతే సరిపోతుంది. సో మీరు చేసేదాన్ని బట్టి మీరైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేనైతే ragi sangati కోసం నేనైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి ఒక గ్లాసుకి ఫోర్ గ్లాసెస్ వాటర్ని అయితే తీసుకున్నాను. నేనైతే ఉదయాన్నే బియ్యం కడిగేసి నేనైతే ఉదయాన్నే నానబెడతానండి ragi sangati చేయాలి అనుకుంటే, అప్పుడు మనకు మంచిగా ఉడుకుతుంది. సో మనకి ఇంకా వాటర్ కావాలి అనుకుంటే వేరే గిన్నెలో కూడా మనం మరిగించుకొని సంగటి మనం చేసేటప్పుడైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. చూశారు కదా, నేనైతే సంగటి ఇప్పుడే గెలకలేదనమాట. సో ఉడికిందా లేదా అని చెక్ చేసి వాటర్ని అయితే పెట్టేశాను. ఎందుకంటే మనకు వేడివేడిగా ఉన్నప్పుడే ragi sangati natukodi pulusu అనేది టేస్ట్ బాగుంటుంది. ఆలోపు కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట. మీకు కర్రీ రెడీ అయిపోయినాక నేనైతే చూపిస్తున్నాను మూత తీసేసి. చూశారు కదా, గ్రేవీ అనేది ఎంత చిక్కగా వచ్చిందో, మీకు ముక్క కూడా చక్కగా ఉడికింది. నేనైతే ఒకసారి చూపిస్తాను.
ఫైనల్గా మన natukodi pulusu అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఫైనల్గా మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా మనమైతే నాటుకోడి పులుసుని అయితే టేస్టీగా అయితే మనం చేసుకోవచ్చు. natukodi pulusu అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం సంగటిని కూడా చేసుకుందాం. మనకు సంగటి కోసం ఆల్రెడీ నేనైతే రైస్ని అయితే కుక్ చేశాను కదా. ఇప్పుడు మూత తీసి మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు సరిపడా రాగి పిండిని అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు కావాలి అనుకుంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. నేనైతే వేరే గిన్నెలో వాటర్ని అయితే మరిగించానమాట. ఆ వాటర్ని కూడా ఇప్పుడు ఈ సంగటిలో యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకుంటే సరిపోతుందండి. మేమైతే సంగటి గెలకడం అని అంటారండి. సో మీకైతే కలపడం అని చెప్తున్నాను. ఇలా సంగటి మొత్తాన్ని గెలుక్కుంటే సరిపోతుంది. మీలో ఎంతమంది గెలకడం అని అంటారో నాకైతే చెప్పండి, నాకైతే కామెంట్ చేయండి. ఇలా సంగటి మొత్తాన్ని కలుపుకుంటే సరిపోతుంది. సో మనం హ్యాండ్కి తడి చేసుకుంటూ ఇలా మొత్తాన్ని అయితే దగ్గరికి చేసుకోవాలి. మన ఛానల్లో ఈ ragi sangati గురించి కంప్లీట్ వీడియోస్ కూడా ఉన్నాయండి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేనైతే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. చూసారు కదా, మన ragi sangati natukodi pulusu అయితే రెడీ అయిపోయింది కదా. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా కంపల్సరిగా ఈ ragi sangati నాటుకోడి పులుసుని అయితే ట్రై చేయండి. అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.